హలో అండి, కొన్నిటికి స్పందించకుండా ఉండలేకపోతున్నా. కొన్ని ఏంటంటే ఎప్పుడు అమ్మ కూతురికి తిండే తిండే అంటే పని కట్టుకొని ఇట్లా పెడతా ఉంది. మేము కష్టపడుతున్నాం, మేము తింటున్నాం. ఇంకా యూట్యూబ్ లో బాగా డబ్బులు వస్తున్నాయి అందుకే అందుకే అని అంటున్నారు. అరే మీకు అది తెలిసినప్పుడు మరి చేయొచ్చు కదా, మీరు కూడా స్టార్ట్ చేయండి. మేము గిన్నెడు తింటే మీరు తట్టడి తినండి, లేదా గంపడి తినండి, తిని మనీ వస్తాయి కదా, అది మీకు తెలుసు కదా, చేయండి. లేదా నచ్చితే చూడండి, లేకపోతే లేదు. పిల్లలకు కూడా పెట్టరు, పిల్లలకు కూడా పెట్టకుండా తింటారు అని చెప్పి కామెంట్ పెట్టారు. పిల్లలకు పెట్టకుండా మేము తింటుంటే మీరు వచ్చి పెడుతున్నారు మా పిల్లలకి? ఏమే బోస్డి, నా బిడ్డ వీడియో పెట్టగానే రెడీగా ఉండి పెడుతుంటావు, నువ్వు వచ్చి పెడుతున్నావా నా పిల్లలకి? నా బిడ్డనే కదా పెట్టుకునేది, మా పిల్లలకి మేము ఎట్లా చూసుకోవాలో మాకు తెలీదా? ఇంకొకరు నాన్ వెజ్ తింటా ఉంటారు, పార్టీలో ఉన్నారు, ఏంది ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో మంట తెచ్చి పెడుతుంటారు. నాన్ వెజ్ తినకూడదని రూల్ ఉందా? ఎవరిష్టం వాళ్ళది. కొంతమంది తినరేమో, కొంతమంది తింటారు, మేము తింటాము. ఇంటిలో పాది తింటుర్రు అంటే ఎందుకు మీ ఇంట్లో సగం మంది ఏమన్నా పస్తుంటారా? ఎందుకు ఎప్పుడు మంది మీద పడి ఏడుస్తుంటారు?
కష్టపడేటోళ్ళు ఎప్పుడు మంది మీద ఏడవరు, పని లేని గుంపు తప్ప.